Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ తోటి మేము ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇది చాక్లెట్స్, బిస్కెట్స్, గిఫ్ట్ చాక్లెట్లు, మరి మురుకులు ఇవన్నీ హోల్సేల్గా ఎక్కడ లభిస్తాయి, మరి వీటిని మనం కొనుక్కొని వస్తే ఒక్కొక్క చాక్లెట్ జార్ మీద, మరి అదేవిధంగా ఈ మురుకులు జార్స్ మీద, బిస్కెట్లు జార్స్ మీద, అంటే డబ్బాల మీద మనకి ఎంత మిగులుతాయి అనేది నేను పూర్తిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. అవి ఎక్కడ లభిస్తాయి అనేది పూర్తి అడ్రస్తో మీకు పూర్తి వివరాలు అందిస్తాను. ఈ వివరాలు మొత్తం తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఈ బిజినెస్ ఏమిటి, మరి ఈ చాక్లెట్స్, ఈ బిస్కెట్లు ఎక్కడ హోల్సేల్గా లభిస్తాయి, మనకి ఎంత మిగులుతాయి అనేది పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక విషయానికి వస్తే మరి మనలో మనకి తెలిసిన వాళ్ళు చాలామంది కూడా, అంటే కొత్తగా పెట్టుకున్నా పర్వాలేదు, మరి ఆల్రెడీ చేస్తున్న వారికి కూడా ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. మరి చాలామంది కూడా ఈ చాక్లెట్స్, బిస్కెట్స్ హోల్సేల్గా తీసుకొచ్చేసి చిన్న చిన్న కిరాణా షాపులకి, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లకి ఈ చాక్లెట్లు, బిస్కెట్లు, ఈ మురుకులు డబ్బాలు ఇవి అమ్ముతూనే ఉంటారు. మరి మనం కొనుక్కొని తింటూ ఉంటాము. 5 rupees chocolate, 1 rupee chocolate, 5 rupees మురుకు, 1 రూపీ మురుకు, 5 రూపాయల బిస్కెట్లు ఇలా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఎవరైనా కొత్తగా చేస్తున్న వారు తక్కువ పెట్టుబడి, అంటే ఒక 15,000 రూపాయల నుంచి 20,000 దాకా పెట్టుబడి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక 2 వీలరు టీవీఎస్ మోపెడ్ కానీ ఇంకా ఏదైనా 2 వీలర్ ద్వారా ఈ వ్యాపారం అనేది జరుపుకోవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఈ రేట్లు విషయాలకు వచ్చేసరికి మనకి 300 రూపాయలు ఎంఆర్పి ఉన్నటువంటి చాక్లెటు 115 రూపాయలకే మనకి లభిస్తుంది చాక్లెట్ డబ్బా. మరి అదేవిధంగా 5 రూపీస్ గిఫ్ట్ చాక్లెటు మరి 350 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది, మనకి 105 రూపాయలకే లభిస్తాయి. లాలీపాప్స్ కూడా మనకి 2 రూపీస్ లాలీపాప్స్ 350 రూపాయలది మనకి 200కు లభించడం జరుగుతుంది. ఇక అందులో 1 రూపీ లాలీపాప్ 250 రూపాయలది 125 రూపాయలు. కింద జాయి 450 రూపాయలది 15 రూపాయల కింద జాయి మనకి 450 రూపాయలు ఎంఆర్పి ఉంటే 220కే లభిస్తుంది. హర్క్లెస్ చాక్లెటు 220 ఎంఆర్పి ఉంటే 120, 25కే మనకి లభించడం జరుగుతుంది బస్. మరి ఇంకా Choco rolls 150 rupees MRP ఉన్నది 95 రూపీస్కే హోల్సేల్గా రావడం జరుగుతుంది. ఇవ బబుల్ గమ్స్ వచ్చేసి 150 రూపీస్ MRP 1 rupee bubble gum మనకి 65 రూపీస్కే లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరిగా ఇదే విధంగా మిల్క్ షేక్స్ అని చెప్పేసి ఇవి చిన్న చిన్న చాక్లెట్స్ ఉంటాయి. ఇవి మనకి 150 రూపీస్కి ఉండే మిల్క్ షేక్స్ మనకి 90 నుంచి 100 రూపీస్ లోపే మనకి ఈ డబ్బాలు హోల్సేల్గా లభించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరిగా జ్యూస్ జెల్లీ, గోల్డ్ చాక్లెట్లు ఇవన్నీ కూడా 250 MRP ఉన్నవి మనకి 180కి ఈ విధంగా లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరిగా బర్త్డే కేక్స్ లేకపోతే బర్త్డేకి సంబంధించిన గిఫ్ట్స్కి సంబంధించినటువంటి ఈ చాక్లెట్స్ 5 రూపీస్ చాక్లెట్స్ ఇవి ఉంటాయి. అవి మనకి 300 రూపీస్ MRP ఉన్నది మనకి హోల్సేల్గా 150కే లభించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక కేక్స్ ఉంటాయి, 5 రూపీస్ కేక్స్ అని చెప్పేసి మనకి కొట్లలో అమ్ముతుంటారు. 5 రూపీస్ చాక్లెట్ కేక్ బార్ అని చెప్పేసి అవి మనకి 250 MRP ఉంటే 140కే వస్తుంది ఫ్రెండ్స్. 140 కొనుక్కొని మనం 250 దాకా మనం సేల్ చేసుకోవచ్చు. ఇది డబ్బా మీద ఒక 60 రూపాయలు అనేది మనకి లాభం ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఈ చాక్లెట్స్, విడి చాక్లెట్స్ ప్యాకెట్స్ కూడా మనకి 150 రూపీస్ అమ్మే చాక్లెట్లు అంటే 150 రూపీస్ MRP ఉన్న చాక్లెట్లు మనకి 60 రూపాయలకి లభించడం జరుగుతుంది. అవి తీసుకొచ్చుకొని 80, 90, 100 రూపీస్ కూడా అమ్ముకుంటూ ఉంటారు. మరి ఈ విధంగా రేట్లు ఉంటాయి. ఇక బిస్కెట్ల డబ్బాలకి సంబంధించి మనకి 250 రూపీస్ MRP ఉన్నది బిస్కెట్ డబ్బా ఏదైనా కానీ, అంటే దీంట్లో చాలా రకాలు ఉంటాయి friends. Tiger biscuit, milk biscuit, ఈ విధంగా చాలా 5 రూపీస్ బిస్కెట్లు ఉంటాయి. ఇవి మనకి వచ్చేసి 170 రూపీస్కి అయితే లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి 250 రూపీస్ MRP ఉన్నది 170 అంటే మనం 200, 210 వరకు అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. ఒక డబ్బా మీద 40 రూపీస్ అనేవి ఉంటాయి. ఈ విధంగా బిస్కెట్ల మీద ఉంటాయి. ఇక మురుకులు విషయానికి వస్తే మురుకులు కూడా ఇవి 60 పీసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. 60 పీసెస్ అంటే 5 రూపాయల మురుకులు వచ్చేసి మనకి 200 రూపీస్. ఈ పల్లి చెక్కి అనేది 5 రూపీస్ ఉంటాయి ఫ్రెండ్స్. పల్లి చెక్కలు ఇవి 60 పీసులు ఉంటాయి. 60 పీసులు కానీ కలిపి మనకి 300 రూపీస్ పల్లి చెక్కి దాని మీద MRP ఉంటే మనకి 130కే లభించడం జరుగుతుంది. ఆ విధంగా మరి ఇక మురుకుల విషయానికి వస్తే 200 రూపాయల MRP ఉన్న మురుకు డబ్బా వచ్చేసి మనకి 110 అంటే 110 రూపాయలకే రావటం లభిస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఇంకా ఎన్నో రకాలు, మొత్తం ఒక 200 నుంచి 250 రకాలైనటువంటి చాక్లెట్లు, బిస్కెట్లు, మరి గిఫ్ట్ బాక్సులు, ఈ లాలీపాప్లు, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి హోల్సేల్గా లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా బిజినెస్ చేసిన వారు, చేయాలనుకున్న వారు, ఆల్రెడీ చేస్తున్న వారికి కూడా ఇక్కడ తీసుకోవటం చాలా తక్కువగా రేట్లు జరుగుతాయి ఫ్రెండ్స్. మరి దొరుకుతుంది, తక్కువ రేట్లో దొరుకుతుంది. ఇక్కడ హోల్సేల్ షాప్ ఉంది. మరి దీని అడ్రస్ వచ్చేసి ఇది సికింద్రాబాద్లో ఓల్డ్ అల్వాల్ అనే ఏరియాలో ఇవి అడ్రస్ మొత్తం కూడా డిస్క్రిప్షన్లో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరిగా ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు నా యొక్క ఛానల్ చూస్తున్నట్టయితే ఇలాంటి బిజినెస్కి సంబంధించిన ఎన్నో వీడియోలు ఇప్పటికీ నేను చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి వాటిని చూడండి. మీకు ఇంకే రకమైనటువంటి బిజినెస్ కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కంపల్సరీగా ఆ వీడియో అనేది చేస్తాను ఫ్రెండ్స్. మరిగా ఇది ఫ్రెండ్స్. మరి ఇంకా చెప్పాలంటే చాలామంది చూస్తున్నారు నా వీడియోని, కానీ లైక్స్ మాత్రం సరిగా రావట్లేదు ఫ్రెండ్స్. మరి ఇంకా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది వ్యాపారం గురించి తెలియని వారు, ఎవరైనా కొత్తగా వ్యాపారం చేసుకోవాలి అనుకునేవారు, వారికి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.